అందరికీ హాయ్ అండి. ఈరోజు machilipatnam దగ్గరలో గల ముందు స్టేషన్ అండి చిలకలపూడి. ఈ చిలకలపూడి రైల్వే స్టేషన్కి అయితే నేను వచ్చాను. ఈరోజు ఈ స్టేషన్ మీకు నేను చూపిస్తాను. ఇక్కడ జనాలు ఉన్నారు చూసారా, అందరూ కూడా రిజర్వేషన్ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి, తత్కాల్ కోసం. అలానే ఇక స్టేషన్ లోపలికి వెళ్తున్నాం. ఇదిగోండి, ఇది 1వ నెంబరు ప్లాట్ఫామ్ అండి. ఈ స్టేషన్కి మొత్తం 2 ప్లాట్ఫామ్స్ మాత్రమే ఉన్నాయండి చిలకలపూడి రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషను కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకి ఒక రోడ్డు కూడా కనిపిస్తుందండి. ఆ రోడ్డు చెప్తాను. అలానే ఇది చుట్టూ కూడా రైల్వే స్టేషన్ యొక్క మొత్తం వ్యూ అండి ఇది. ఈ స్టేషన్ చాలా ప్రశాంతంగా ఉంటుందండి, ఎందుకంటే ఇక్కడ ఇది చిన్న స్టేషన్ కాబట్టి రైల్వే స్టేషన్. అలానే ఇప్పుడు మనం కొంచెం ముందుకు వెళ్దామండి. ఈ రైల్వే స్టేషన్ ఇటు పక్కన చూసారా, వాటర్కి కూడా ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు, వాటర్ పైప్స్ కూడా ఉన్నాయి. స్టేషన్లో మొక్కలు కూడా ఉన్నాయండి. మొక్కలు పెంచడం వల్ల చాలా యూజ్ ఉందండి. కాలుష్యం నుంచి అవి మనల్ని సేవ్ చేస్తాయి. అలానే అదిగోండి అక్కడ కనిపిస్తుంది కార్ లాగిన్ రోడ్డు అండి, అది బీచ్ రోడ్డు అండి, బీచ్కి వెళ్ళిపోయే రోడ్డు. అలానే పాండురంగడు స్వామి వారి టెంపుల్ కూడా అదే దారండి. అలానే ఇక్కడ బోర్డింగ్ అండి, చిలకలపూడి అండి, బోర్డు కనిపిస్తుంది కదా. చిలకలపూడి అంటేనే రోల్డ్ గోల్డ్ జ్యువెలరీకి చాలా ఫేమస్ అండి. ఈ ఏరియా నుంచి చాలా రోల్డ్ గోల్డ్ అనేది వేరే వేరే ప్రదేశాలకి కూడా ట్రాన్స్పోర్ట్ అవుతుందండి. అంత ఫేమస్ అండి చిలకలపూడి అంటే. చిలకలపూడి రైల్వే స్టేషన్స్కి వచ్చే అన్ని ట్రైన్స్ కూడా మ్యాక్సిమం ఇక్కడ ఆగుతాయండి. ఒక యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్ తప్ప మ్యాక్సిమం మిగతా ట్రైన్స్ అన్నీ కూడా ఈ రైల్వే స్టేషన్లో స్టాపింగ్ ఉంటుందండి. అదిగోండి ఈ ట్రైన్ ఒకటి వస్తుందండి. ఈ ట్రైన్ గుడివాడ వరకు వెళ్తుందండి. అక్కడ నుంచి వేరే ట్రైన్ షిఫ్ట్ అవ్వాలి విజయవాడకి. ఆ ట్రైన్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకైతే వచ్చేసింది. ఇప్పుడు టైం అయితే అండి ఉదయం 10 గంటల 20 నిమిషాలు అవుతుందండి టైము. ఆ టైంకి ఈ ట్రైన్ అయితే వస్తుందండి. ప్యాసింజర్ ట్రైన్ అండి ఇది. ఇది అన్ని స్టేషన్లోనూ ఆపుతారండి ఇది. ప్రయాణికులు అందరూ కూడా ఈ ట్రైను ఎక్కేస్తున్నారండి. మరి కాసేపట్లో స్టార్ట్ అయిపోతుందండి ఈ ట్రైను. machilipatnam టు గుడివాడ వెళ్ళే ట్రైన్ అండి ఇది. ట్రైన్ అయితే ఇక స్టార్ట్ అయిపోయిందండి. అలాగే ఈ చిలకలపూడిలో ఫేమస్ కలిగిన పాలిటెక్నిక్ కాలేజ్ ఒకటి ఉంది. అలాగే ఇటు బీచ్ రోడ్డు వైపు వెళ్తే ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి ఉందండి.
జర్నీ చేయడానికి చాలామందికి కూడా చాలా ఇష్టం అండి. చాలామందికి కూడా ఈ ట్రైన్ జర్నీ చేయడానికి ఇష్టపడతారు. అలానే ఈ ట్రైన్ వెళ్తుంది కదండి, ఇంకో ట్రైన్ ఇటువైపు వస్తుందండి. ఇదిగోనండి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ అండి. అది విజయవాడ నుంచి machilipatnam వెళ్తుందండి ట్రైను. ఇప్పుడు ఈ ట్రైన్ వచ్చేసి ఈ స్టేషన్లో ఆగుతుందండి. క్రాసింగ్ అండి. ఈ పక్కన రెండో నెంబర్ ప్లాట్ఫారం మీదకి ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ అయితే ఇప్పుడు రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగిందండి. ఆ ట్రైన్ అయితే ఇక స్టార్ట్ అవుతుందండి. ప్రయాణికులు అందరూ కూడా రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే దిగేశారండి. ఆ ట్రైన్ అయితే ఇక కదిలిపోతుందండి. మళ్ళీ ఈ ట్రైన్ వెళ్ళి రిటర్న్ ఒక 12:45కి machilipatnam నుంచి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12:45కి machilipatnam నుంచి స్టార్ట్ అయ్యి ఇది విజయవాడ డైరెక్ట్గా కూడా వెళ్ళిపోతుందండి ఈ ట్రైన్ మళ్ళీ. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. ఈ వీడియోని చాలామంది చూస్తారండి. రైల్వే జర్నీ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కామెంట్ కూడా చేయండి అండి. అలానే ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా చాలా thanks అండి. ట్రైన్ అయితే ఇంకా ప్లాట్ఫామ్ని క్రాస్ చేసేసిందండి. ఇక machilipatnam అయితే వెళ్ళిపోతుంది ట్రైను.